Star మళ్ళా ప్రోమో చూసుకున్నట్లయితే Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో అయితే ఎప్పుడు లేని ట్విస్టులు అయితే ట్విస్టుల మీద ట్విస్టులు సీజన్ 9 అని చెప్పుకోవచ్చు. ఎందుకంటారా, ఈసారి నామినేషన్ ప్రక్రియ అయితే ఎలిమినేట్ అయ్యి వెళ్ళిన బయటికి వెళ్ళిన ఎక్స్ కంటెస్టెంట్స్ మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చి బిగ్ బాస్ హౌస్లో ఈసారి నామినేషన్ ప్రక్రియ అయితే వేరే లెవెల్లో పెట్టడం అయితే జరిగింది బిగ్ బాస్. ఇక అసలు విషయానికి వస్తే ఇంకా భరణి గారు హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇచ్చారు. భరణి గారు హౌస్ లోపలికి అడుగు పెట్టాడో లేడో దివ్య పరిగెత్తుకుని వెళ్ళి ముద్దు పెట్టుకుని హగ్ చేసుకుంటుంది చాలా ఎమోషనల్గా భరణి గారిని. ఇక్కడ తనుజ అయితే మళ్ళీ నానా అంటూ వెళ్తే ఎక్కడ ఫేక్ బాండ్స్ అని అనుకుంటారేమో అని పాపం తనుజ అయితే వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది భరణి గారిని చూస్తూ. కానీ భరణి గారు మాత్రం నేరుగా తనుజ దగ్గరికి వెళ్ళి తనుజని భుజం మీద పెట్టుకుంటాడు. ఇంకా ఇంకొకటి ఏమిటంటే నువ్వు సూపర్ అంటూ భరణి గారు తనుజనికి చెప్తారు. ఇక్కడ గమనించలేదో దివ్య హగ్ చేసుకున్నప్పుడు దివ్యని హగ్ చేసుకోలేదు అండ్ దగ్గరికి కూడా చేసుకోలేదు, మాట కూడా మాట్లాడలేదు భరణి గారు దివ్యతో. అలాగే దివ్య నైఫ్ ఇవ్వమని అడిగింది, కానీ ఇక్కడ కూడా దివ్యకి ఇవ్వలేదు, నిఖిల్కి ఇచ్చాడు. నిఖిల్ వెళ్ళి తనుజని నామినేట్ చేశాడు నేరుగా. ఇంక ఇందులో భాగంగానే ఇమానియలు దగ్గరికి వెళ్ళి కట్టప్ప బాహుబలిని వెన్నుపోటు పొడిచేసావు కదా అంటూ ఇమానియల్కి అయితే పంచులు వేస్తూ ఇంక దోల తీర్చేశాడు ఇమానియల్కి ఇక్కడ భరణి గారు అని చెప్పాలి. ఇంకా భరణి గారు హౌస్ లోపలికి వెళ్ళిన తర్వాత సంజన గారిని నామినేట్ చేయడం జరిగింది. సంజన గారికి నామినేట్ చేయడానికి గల కారణం ఏమిటి అంటే భరణి గారు సంజన గారు హౌస్లో మీకు నాకు బాండ్ కానీ నేను మీకు సాటిస్ఫై చేసిన థింక్ కానీ ఏదైతే ఉందో మీకు గొప్ప కాకపోవచ్చు, కానీ నా దృష్టిలో అది గొప్ప. ఆల్రెడీ నేను మీతోనే పర్సనల్గా షేర్ చేసుకున్నాను నాకు ఎంత ఇంపార్టెంట్ అన్నది. అలానే మీకు ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను సంజన గారు, మనిషి ఉన్నంత వరకు ఒకలాగా, మనిషి వెళ్ళిపోయాక మరొకలాగా బిహేవియర్ చేస్తే మాత్రం అది మన నైజం కాదండి. దాని అర్థం ఏమిటి అంటే మనం ఫేక్గా ఉంటున్నాము అనే కదా. ఇప్పుడు మా ముందర నువ్వు బాగా బిహేవ్ చేసి నేను వెళ్ళగానే కరెక్ట్ చేసావురా, నువ్వు చేసింది రైట్, భరణి గారు వెళ్ళడమే కరెక్ట్ అన్నావు అంటే మాత్రం నెక్స్ట్ వీక్ వెళ్ళిపోయేవాడు భరణి గారు నువ్వు ఇప్పుడు చేయకపోయినా మీరు ఎవరండి మీరు నేను జడ్జ్ చేయడానికి? నేను వెళ్ళిపోతానో లేదో ఆడియన్స్ చూసుకుంటారు. మీరు ఎలాగంటారు ఇమానియలతోని నా ముందు ఒకలాగా మాట్లాడి నేను వెళ్ళిపోయాక మరొకలాగా నాతో బ్యాడ్గా మాట్లాడుతున్నారు. దీనికి అర్థం ఏంటి? ఫేక్ కాదా? అందుకని మిమ్మల్ని నేను నామినేట్ చేస్తున్నాను అంటూ ఇక్కడైతే భరణి గారు సంజన గారికి దుమ్ము దులిపేసి అయితే ఇంకా భరణి గారు నామినేట్ చేయడం జరిగింది సంజన గారిని. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో భరణి గారు రీ ఎంట్రీ అయితే దద్దరిల్లిపోయిందని చెప్పవచ్చు. దీనిలో మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.